ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు బావా నీతు కొంచెం మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకునే మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్ బిల్ సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మర్హే అయ్యేలా ఉందంట తను పోయే లోపల నా పెళ్లి చూడాలని ఉంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు రాడు లైఫ్ అంతా ఇలానే ఉందాం మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లల్ని కంటారంటే ఏంటి నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకునిపిస్తుందిరా అన్నాళ్ళిలా సోలుగా పెళ్లి చేసుకుంటారు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సలు గొప్పలు చెప్తారో నాకు ఎంట్రా ధర్మరాజు అక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా హాస్ట్రేల్ ఎక్త గొప్పలు చెప్తారో నాకు Ja trohin. Ja tava. Pa. Happy.

ఏంటి ఇంట్లో పెళ్ళి గురించి అని మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చూస్తే ఎన్ని రోజులు ఎందురా చేతి ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబ చాల లేము కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్తే చెప్పే సరేనా గుడ్ నైట్ ఓకే నువ్వేంట్రా నీ కూడా ఆలోచన ఉందో గురించి నేను ఇప్పుడు లేదు శ్లోకాలు వెరీ గుడ్ నాన్న హెల్బీ రోపెన్ చెప్పి ఓకే ఏరా నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి క్రికెట్ నుంచి పారిపెడవా బావా మాకు కలదరా రే కొంప తీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ వేసుకుంటూ ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఛీ ఆ ఇతర చదవాలి అనుకుంటా బా నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకో బావ నేను చెప్పాను కదా బావ లైఫ్లో అంగితనే ఉంటాను ఓ ఈడ రే సందీప్ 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 సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్ల ఆలక్ లక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పారు నువ్వు చెప్పకుండా వెళ్ళావు జోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరు అవసరం లేదు ఏంట్రా ఆ ముగ్గురు దొంగ ఏదో పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు నల్ల బుర్రలే గడి మీద నాకు ముందు నుంచి డౌట్ అరే ఆడే ఫస్ట్ వెళ్ళిపోయి మాయా ఏంటి తీసుకెళ్తాను లేవే యువతలు విరాట్ తో మాట్లాడుతున్నాను నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మ కాడే సంకనానికి పోతాడు కరెక్ట్ గా చెప్పే మోయా ఎవడి కర్మ కాడే పోతాడు ఆ నువ్వు కరెక్ట్ గానే ఉన్నావుగా మనకేటి మోయా పర్ఫెక్ట్ గా ఆ అలాగే ఉండు సరే మోయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్

చూడండి నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకు నేను ఫిక్స్ ఆగిదిని నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలి బ్యాక్ ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు నీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ చిన్నప్పుడు నైజ్ అది ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి ఏదైనా ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది అది లేదు నా ఇంట్లో బీరువా లేదు హ్యాపీగా అంతే అంతే కానీ

పెళ్ళి చేసుకోకుండా ఇలా ఉండొద్దు టైంలో పెళ్ళి చేసుకోండి హ్యాపీగా ఉండండి బ్రహ్మాండరాన్ని మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అన్నీ చెప్తున్నా గురువారు ఆల్ ది బెస్ట్ కొత్త పెళ్లి చేసుకో అలా అన్నట్టు మామూలుగా మూర్తనాలు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయ్యిండ రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని సార్

బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకోండి మిమ్మల్లా ఉండదు అన్నయ్యా తీసుకో

అంకులని పిలవకరా పిలుస్తావా అన్నపి అన్నంకులు అన్నపిలు అంకు అంకులను పిలిచావనుకో పిసికేస్తాను లట్టుగా ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్తో పని పొద్దున్నే వచ్చాను రా పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుంద్రా అది పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని గారిపోయాకే దాని విలువ అర్థమైందిరా నేను ఎవరితో గొడవ పొడను ఈకెళ్తే మాట్లాడట మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అటుకట్టి వెళ్ళిపోయిందనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళం తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత ముసుపోయి అంటారా మా కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో తెలియజేస్తారు అయిపోయింది రా చూస్తానరా టైం అయింది రైట్ నువ్వు సోలో బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కదా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి వాళ్ళ రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు